అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో, ముఖ్యమంత్రిని ఒప్పించి నిధులెన్నో తెచ్చినాడో, మన కేసీఆర్ను ఒప్పించి నిధులెన్నో తెచ్చినాడో, పల్లె జనాలను ప్రగతి బాటలో ముందు నడిపినాడో, పల్లె జనాలను ప్రగతి బాటలో ముందు నడిపినాడో. పాలకుర్తి మన పల్లె పల్లెలో నూతన బడి భవనాల నిర్మించే,
నూతన బడి భవనాలు నిర్మించే,
గురుకుల విద్యాలయాలు తెచ్చి పేద పిల్లలకు చదువును పంచే,
పేద పిల్లలకు చదువును పంచే,
బాల బాలికల విద్యావృద్ధికి నిధులు తెచ్చినాడో, బాల బాలికల విద్యావృద్ధికి నిధులు తెచ్చినాడో, బడి పిల్లల బంగారు భవితకు తను బాటలేసినాడో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి కళ్యాణ లక్ష్మి షాది ముబారకు పథకాలు తెచ్చి ప్రేమ పంచెను,
పథకాలు తెచ్చి ప్రేమ పంచెను,
పేద ఇంటిలో పెళ్లికి దయన్న పెద్ద దిక్కయి ముందు నడిచెను,
పెద్ద దిక్కయి ముందు నడిచెను,
ఆడతల్లులకు తోబుట్టువయ్యి అండగా నిలిచిండో, ఆడతల్లులకు తోబుట్టువయ్యి అండగా నిలిచిండో, అన్న అంటే నేనున్నానంటూ చైతన్యమే నింపిండో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో. చెరువు కుంటలా పూడిక తీసి చెరువు కట్ట మరమత్తులు చేసి,
చెరువు కట్ట మరమ్మతులు చేసి,
అర నల్లరేగడిని బీడు భూముల్ల పోసి భూమి జవసత్తువ వెంచే,
పోసి భూమి జవసత్తువ పెంచే,
దేవాదుల శ్రీరామ సాగరు నిల్లు తెచ్చినాడో, దేవాదుల శ్రీరామ సాగరు నిల్లు తెచ్చినాడో, ఎండిన ఊరి చెరువుల నిండుగా నిల్లు నింపినాడో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో.
తడియారిన మా గొంతుల చూసి తన్లాడే పల్లె బాధలు చూసి
తండ్లాడే పల్లె బాధలు చూసి
మిషన్ భగీరథ పథకంతో నీ పల్లె జనాలకు జీవం పోసే.
పల్లె జనాలకు జీవం పోసే.
అరే గోదావరి అలలయ్యి ఊర్లకు పరుగు తీసినాడో, గోదావరి అలలయ్యి ఊర్లకు పరుగు తీసినాడో, ప్రతి పల్లెకు తండాలకు దయన్న నీళ్లు దాపినాడో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో. నిలువడానికి నీడే లేక ఎండవానలకు తడిసి ముద్దయి
ఎండవానలకు తడిసి ముద్దయి
తరతరాలుగా పేదరికాన్ని అనుభవించిన జనాల చూసి
అనుభవించిన జనాల చూసి
డబుల్ బెడ్రూము పథకాన్ని తెచ్చి పల్లెకిచ్చినాడో, డబుల్ బెడ్రూము పథకాన్ని తెచ్చి పల్లెకిచ్చినాడో, పేద ప్రజల సొంతింటి కలను తను నిజం చేసినాడో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో. నెస్తముది రాజు జాలరన్నలకు చేప పిల్లలను పంపిణీ చేసే,
చేప పిల్లలను పంపిణీ చేసే
గొల్ల కుర్మ మా యాదవన్నలకు గొర్లనిచ్చి తను ఆదుకున్నాడు.
గొర్రెనిచ్చి తను ఆదుకొన్నాడు.
దళిత గిరిజనుల అభివృద్ధికి తను అండగా నిలిచిండో, దళిత గిరిజనుల అభివృద్ధికి తను అండగా నిలిచిండో, సబ్సిడీ రుణాలనిచ్చి పేదలను ఆదరించినాడో. అదిగో చూడు దయాకరన్న కదం దొక్కినాడో, పాలకుర్తి మన పల్లె పల్లెన అభివృద్ధి చేసినాడో.
ఈరోజు ముఖ్యమంత్రి గారి కృషితోటి వరంగల్ జిల్లాల మీద ఉన్న అభిమానంతో రైతుల పంటలు ఎండిపోతున్నాయి, ఈ పంటలు కాపాడాలని మీ రిక్వెస్ట్ తోటి రైతుల మనోభావాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకోకపోతే ఇమ్మీడియట్లీ స్పందించాడు. అధికారులకు చెప్తే అధికారులు కూడా ఈ నీళ్లు ఇయ్యలేము, ఈ తాగేందుకు ఉన్నాయి, నిజామాబాద్ కరీంనగర్ దాటిపోవాలంటే రెండో పంట కూడా వాళ్ళు వదిలిపెట్టరు అంటే ముఖ్యమంత్రి గారు పట్టుదలతోటి వరంగల్ జిల్లాలో ఉన్న ప్రేమతోటి రైతులు ఎండిపోవద్దు, రైతుల పంటలు నాశనం కావద్దు, రైతులకు ఇబ్బంది కావద్దని ఆయన ఎన్నడూ లేని రీతిగా ఎస్ఆర్ఎస్పిలో ఇలా తక్కువ నీళ్లు ఉన్నా కూడా అవి తాగేందుకు రెండో పంటకని నిజామాబాద్ కరీంనగర్ పెట్టుకున్న దాన్ని వరంగల్ మళ్ళిచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇవాళ కేసీఆర్ గారికి రుణపడి ఉంటున్నాం. ఇవాళ ఈ వరంగల్ జిల్లాకి నీళ్లు రాకపోతే మొత్తం పంటలు ఎండిపోయేది, అన్నీ అన్నీ కూడా పొట్టతోటి ఉన్నాయి. పత్తి చేనులు నాశనం అయ్యేది, మొక్కజొన్న చేనులు నాశనం అయ్యేది, వరి పంట ఘోరమైన పరిస్థితి ఉండే. ఆఖరి బతుకమ్మలు వేసుకున్నందుకు కూడా చెర్లల్లో నీళ్లు లేవు, అంతా కరువు వచ్చింది. ఇవాళ ముఖ్యమంత్రి గారి దయతోటి చెర్లు నిండటం రైతులలో కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. నేను ఒకటే ముఖ్యమంత్రి, నేను కాంగ్రెస్ పార్టీలో విజ్ఞప్తి చేసేది, మీకెందుకు కండ్లమట్ట పడతారు? ఇలా దేవాదుల నీళ్ళు వదిలిపెడితే ఆడపోయి మీ రమణారెడ్డి భార్య పోయి మొత్తం స్విచ్ అన్నీ కూడా స్టార్టర్లన్నీ బంద్ పెడుతుంది. మరి ఇక్కడ నిజామాబాద్లో పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న ధర్నా చేస్తారు. అంటే పంటలు కాపాడుతా అంటే కూడా మీకు ఎందుకు బాధ వస్తుంది? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు సిగ్గు వస్తలేదు? ఇవాళ ఎన్నికలు కూడా ముందు పోయేదందుకు కూడా మీరే కారణమయ్యా. మీరు కోర్టు పోయి అన్ని స్టేలు తెస్తారు, కోర్టుకు పోయి మొత్తం కూడా కాళేశ్వరం కానీ మొత్తం పనులన్నీ కూడా ఆపుతాననే ఉద్దేశంతో ఎన్నికలు మీకు బుద్ధి చెప్పేందుకే మేము ఎన్నికలకు పోయాం. ఎన్నికలకు పోయినప్పుడు కూడా రొటీన్ పనులన్నీ కూడా ఎన్నికల కమిషనర్కి పెడితే రైతుల పాస్బుక్లు కానీ రైతులకు రెండోసారి డబ్బులు ఇచ్చేటివి కూడా ఇవ్వచ్చు అని అన్నారు, చీరలు ఇవ్వచ్చు అన్నారు, అయితే బీసీ లోన్లు ఇవ్వచ్చు అన్నారు, ఎస్సీ లోన్లు ఇవ్వచ్చు అన్నారు, రొటీన్గా సీసీ రోడ్లను వేయచ్చు, సోలార్ లైట్లు పెట్టవచ్చు అన్నాడు. అవి రొటీన్గా కూడా మంజూరైన బాపతి, అవి రొటీన్గా గవర్నమెంట్ చేసే ప్రోగ్రామ్స్. వాటికి కూడా పోయి మీ శశిధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అయినా పోయి రైతుల చెక్కులు ఇవ్వద్దు, రైతులకు పాస్బుక్లు ఇవ్వద్దు, రైతులకు మహిళల కోసం పోయినసారి ఇచ్చినాయి చీరలు, ఈరోజు కొంచెం మంచి చీరలు ఇస్తాడు, అవి కూడా మీరు మంటబండి మీరు అవి కోర్టుకు పోయి కూడా మీరు ఆపడం, ఇవాళ బీసీ లోన్లు ఆపడం, ప్రతిది కూడా మీరు గవర్నమెంట్కు ఎన్నికల కమిషనర్ కూడా ఇస్తానన్నా కూడా కోర్టుకు పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలకు వచ్చే స్కీమ్స్ కూడా ఆపటం ఇంతకంటే ఘోరమైనది ఏది లేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తాం, రైతులకు ఏం చేస్తాం, యువకులకు ఏం చేస్తాం, పెన్షన్దారులకు ఏం చేస్తాం. ఇవాళ ఇండ్లు కూడా మనకు ల్యాండ్స్ లేక ఇప్పుడు అమ్మాపురం విలేజ్ ఉన్నాయి, ల్యాండ్స్ కొనాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉన్నాయి. ఎవరింటికాడ వాళ్ళు కట్టుకుంటట్టు కూడా ఇవాళ ఇండ్లు అనౌన్స్ చేయబోతున్నాడు. అంటే రైతులకు కానీ ప్రజలకు కానీ రేపు రాబోయే రోజుల్లో మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చేస్తామనేది కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఆ ఎన్నికల మేనిఫెస్టో ప్రజలకు ఇంకా దగ్గర రావాలని, ప్రజలకు గతంలో నాలుగేళ్ళు చేసినవి కాకుండా ఇంకా దాంట్లో ఏమన్నా ఇంకా వసతులు ఏ రూపంగా అరేంజ్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ఇలా పెద్ద మేనిఫెస్టో కూడా మరి రిలీజ్ చేయడం జరుగుతున్నది. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ఎక్కడక్కడ కూడా పండుగ వాతావరణాన్ని ఎన్నికల మేనిఫెస్టో మేనిఫెస్టో ద్వారా తీసుకురావడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.